ఒక చిన్న ఊరిలో బహుశా ఎవరూ గుర్తించనిది, కానీ తనకంటూ ఒక లక్ష్యం వేసుకున్న యువకుడు ఉండేవాడు. పేరు రాముడు. ఇంట్లో పరిస్థితులు బాగోలేదు. తల్లి కూలీ పని, తండ్రి అప్పుల ఊబిలో. కానీ రాముడికి తన చదువు మీద ప్యాషన్. పొద్దునే లేచి పేపర్లు వేసేవాడు. స్కూలు తర్వాత హోటల్లో గ్లాసులు తుడిచేవాడు. చాలా మందికి అతని జీవితం చిన్నదిగా అనిపించేది. ఒకరోజు స్కూలులో టీచర్ అడిగారు, బాబూ రాముడు, నీ మనసులో దాగి ఉన్న కలలు ఏంటి? అతను తలెత్తి చెప్పాడు, నేను ఒక పెద్ద సైంటిస్ట్ కావాలి మాస్టారు. మన దేశానికి, ప్రపంచానికి ఉపయోగపడే పరిశోధన చేయాలనుకుంటున్నాను. చిన్నవాళ్లు నవ్వారు. కొంతమంది ఎగతాళి చేశారు. పేపర్లేసే వాడివి నువ్వా సైంటిస్ట్ అవుతావా? అన్నారు. కాని రాముడు ఓ మాట చెప్పాడు. పని చిన్నదైనా దానికో గౌరవం ఉంది. నేను గౌరవంగా చిన్న పని చేస్తాను. కానీ నా లక్ష్యం మాత్రం చాలా పెద్దది. ఆ రోజు నుంచీ రాత్రిళ్ళు చదువుతుండేవాడు. లైట్స్ లేకపోతే జ్యోతి వెలిగించేవాడు. డాక్టర్ అబ్దుల్ కలాం అతని ఆదర్శం. ఒకరోజు స్కాలర్షిప్ ఫారం వచ్చింది. స్కూల్లో నుంచి ఒక్కరికి అవకాశం. టీచర్లు అంతా రామునే ఎంచుకున్నారు. అతను ఎగ్జామ్ రాశాడు. హైదరాబాద్కి వెళ్లి ఇంటర్వ్యూకు హాజరయ్యాడు. వాళ్లు అడిగారు, మీరు చిన్న ఊర్లోంచి వచ్చారు. ఈ స్థాయిలో మీరు ఎలా పోటీ పడతారు? రాముడు చెప్పాడు, నాకు ట్యుటర్ లేదు, లగ్జరీ లేదు. కానీ నాతో పాటు పట్టుదల ఉంది, నియమం ఉంది, పని పట్ల గౌరవం ఉంది. ఇవే నన్ను ముందుకి నడిపిస్తాయి. అతను ఆ స్కాలర్షిప్ గెలిచాడు. ఇండియాలో టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో చేరాడు. 10 ఏళ్లలోనే రాముడు ఒక అంతరిక్ష ప్రయోగానికి ప్రధాన శాస్త్రవేత్తగా ఎదిగాడు. ఒక న్యూస్ ఛానెల్ అతన్ని ఇంటర్వ్యూ చేస్తే అతను చెప్పాడు, నన్ను ఉన్నత స్థితికి తీసుకువెళ్ళింది నా చిన్న పనుల పట్ల గౌరవం, నా అహంకార రాహిత్యం, మరియు నా పని మీద దృష్టి. మిత్రులారా, జీవితంలో పని చిన్నదా, పెద్దదా అనే విషయానికి కాదు. మన దృష్టి, మన నిబద్ధత, అదే మన విజయానికి నాంది.